అవినీతి రహిత పాలన అందిస్తానన్న ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ కేవలం మాటలకే పరిమితం కాకుండా కార్యాచరణకు రంగం సిద్ధం చేశారు. ఇందులో భాగంగానే Mydukur పట్టణంలోని స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్టాంప్ రైటర్లను మధ్యవర్తులుగా ఏర్పాటు చేసుకుని డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కోసం వచ్చే ప్రజల నుండి లో ఫీజు పేరుతో గుంజుతున్న వసూళ్లను ఆపాలని హెచ్చరించారు. అంతేకాకుండా ప్రజల సౌకర్యార్థం స్థానికంగా సర్వాయపల్లె రోడ్డులో ఎన్నో ఏళ్లుగా ఒక ప్రైవేట్ భవనంలో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ప్రొద్దుటూరు రోడ్డులోని పాత మున్సిపాలిటీ కార్యాలయ భవనానికి మార్చేందుకు ప్రతిపాదనలను సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. ఇందులో భాగంగా సంబంధిత అధికారులతో కలిసి పాత మున్సిపాలిటీ కార్యాలయ భవనాన్ని కూడా పరిశీలించారు.
ఇక్కడ చాలా అవినీతి జరుగుతుందని మాకు కంప్లైంట్ వచ్చింది.
అది అవాయిడ్ చేస్తాం.
ఆహా, నేను చెప్పేది నేను మా మా దృష్టికి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ ఒకేసారి యాక్షన్ తీసుకుంటే అందరూ ఉద్యోగాలు పోతాయి. అందుకు ముందు హెచ్చరించేకి వచ్చి చెప్పేకి వచ్చిన మళ్ళీ ఇటువంటి పరిస్థితి జరిగితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
అవాయిడ్ చేస్తాం
ఎందుకంటే ఇక్కడ ఎవరో ఒక స్టాంప్ రైటర్ అంట, స్టాంప్ రైటర్ ద్వారా లింక్ పెట్టడము, స్టాంప్ రైటర్ ద్వారా ఏదో ఒక పర్సెంట్ తీసుకోవడము మా మా దృష్టికి వచ్చింది.
అటువంటి ఏమి లేవు సార్.
మీకు చెప్తాను, వా కరెక్ట్ లేదంటే మంచి మంచిగా సంతోషమే కదా. ఇప్పుడు ఎక్కడ కానీ జరగలేదంటే నా సంతోషమే, జరిగింది కాబట్టి మీ దృష్టికి చెప్పేకి వచ్చినాం.
తప్పకుండా సార్.
ఎందుకంటే రైటర్ ద్వారా డైరెక్ట్ మీరు లేకుండా రైటర్ ద్వారా ప్లానింగ్ చేయడం
లేదు, అవన్నీ అవాయిడ్ అవన్నీ
అని వచ్చింది. అటువంటి రాకుండా చూసుకోండి.
తప్పకుండా
ఎందుకంటే నా దృష్టికి వచ్చిన తర్వాత ఏ నిమిషంలో విజిలెన్స్ వస్తుందో తెలియదు.
తప్పకుండా సార్, తప్పకుండా
నేను ఎందుకంటే మంచి వచ్చిన తర్వాత ఎవరెవరు మళ్ళీ ఇబ్బంది పడతారు. అందుకు మామూలుగా ప్రజలకు ఇబ్బంది లేకుండా మీరు చేయండి, నో ప్రాబ్లం. అటువంటి ఎక్కడ కానీ నా కంప్లైంట్ వచ్చింది, ఆ కంప్లైంట్ తప్పుడు కంప్లైంట్గా మీరు వచ్చేటట్టుగా మీరు ప్లాన్ చేయాలా.
తప్పకుండా తప్పకుండా
ఎందుకంటే నా నా దృష్టికి వచ్చిన తర్వాత రే అది మళ్ళీ ఇంప్లికేషన్ కాకూడదు, ఆ ప్రాపర్టీ రాకుండా చూసుకోండి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా
ప్లస్ ఆఫీస్ కూడా మేము అదే చూస్తాము. ఇది అదే చూసిన ఎంత బాగా రద్దీ ఉంది, జనాలకు చాలా సమస్యగా ఉంది. అందుకు దీని గురించి నాకు కూడా నాకు కంప్లైంట్ పెట్టారు ప్రజలు కొంతమంది, ఈడ అవినీతి జరుగుతుంది, ఆ తర్వాత ఇక్కడ వెహికల్స్ పెట్టుకుని చాలా ఇబ్బంది జరుగుతుంది, చాలా ఇబ్బంది ఉంది సార్ అని మాకు కంప్లైంట్ వచ్చింది. కాబట్టి దాని మీద రేపు కలెక్టర్ గారు ఇక్కడికి Mydukur కి వస్తున్నారు, కలెక్టర్ దృష్టికి తీసుకుపోతాం. తీసుకుపోయి దాన్ని ఎట్లా పరిష్కరించాలి నేను పరిష్కరిస్తా. ప్రజలకు కానీ మీకు కానీ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది. ఎలా చేయాలో ఏం కదా నేను ప్లాన్ చేస్తాం.
తప్పకుండా
ప్లస్ ఇక్కడ అవినీతి జరుగుతుంది, ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ జరగకూడదు.
దాన్ని అవాయిడ్ చేసి ఫుల్ పూర్తి అవాయిడ్ అవాయిడ్
నా నియోజకవర్గంలో ఎక్కడైనా అవినీతి జరుగుతుందంటే నేను ఒప్పుకునే సమస్య లేదు.
తప్పకుండా సార్, హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేస్తాం
అవాయిడ్ చేయండి. ఎవరైనా జరుగుతుంటే కూడా మీరు కంట్రోల్ చేసి తప్పు లేకుండా చేయండి.
తప్పకుండా.